మొత్తానికి హీరో నారా రోహిత్ సిరి లెల్లాల పెళ్లి అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, సన్నిహితులు, స్నేహితుల సమక్షంలో ఎంతో ఘనంగా హైదరాబాద్లోని the avenue అన్న ఫంక్షన్ హాల్లో ఎంతో బాగా జరిగింది. ఈ పెళ్లికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఎవరో కాదు, నారా రోహిత్ గారి పెదనాన్నగారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రముఖ రాజకీయవేత్త అయిన చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఫ్యామిలీ అని చెప్పాలి. ఇక చంద్రబాబు నాయుడు గారు మరియు నారా భువనేశ్వరి, మరోపక్క నారా లోకేష్, ఇలా ఇంట్లోని వాళ్ళందరూ నారా రోహిత్ పెళ్లిని దగ్గరుండి జరిపించడం జరిగింది. ఇక తన కొడుకు సమానుడైన నారా రోహిత్ కి తండ్రి స్థానంలో ఉండి పెళ్లి జరిపించారు చంద్రబాబు నాయుడు గారు మరియు అతడి భార్య అయిన నారా భువనేశ్వరి. మరి ఇలాంటి నేపథ్యంలోనే పెళ్లికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతుంటే నేపథ్యంలోనే పెళ్ళయ్యి రెండో రోజు కూడా కాకముందే మరి నారా రోహిత్ ప్రేమించి పెళ్లి చేసుకున్న అతడి భార్య సిరి లెల్లాకి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆమె తండ్రి ఏం చేస్తాడో అతడి గురించి వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. ఇక వివరాల్లోకి వెళ్తే సిరి లెల్లా నిజానికి సినిమాకి కానీ ఈమె కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు. ఈవిడ హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టేంత వరకు. ఇక మాస్టర్స్ని ఆస్ట్రేలియాలో కంప్లీట్ చేసి నటన మీద ఉన్న ఆసక్తితో ప్రతినిధి 2 సినిమాతో హీరోయిన్గా ఇండస్ట్రీకి పరిచయం అయింది. మరి ఎలాంటి అసలు సిరి లెల్లా, ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈమె తండ్రి ఏం చేస్తాడో తెలిస్తే నోరెళ్ళబడతాం. ఇక సిరి లెల్లా కుటుంబం గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే సిరి లెల్లా రెంటి చింతలలో పెరిగిన అమ్మాయి. అయితే ఈమె తండ్రి పేరు ఎల్ నాగేశ్వరరావు. ఇతడు స్వతహాగా రైతే అయినప్పటికీ వీళ్ళు ధనవంతుల కుటుంబానికి చెందిన వాళ్ళు అని చెప్పాలి. కాకపోతే సిరి లెల్లా తండ్రికి మాత్రం తనకి పుట్టినది నలుగురు ఆడపిల్లలే అయినప్పటికీ ఆయన ఏ రోజు కూడా తన నలుగురు ఆడపిల్లల్ని ఆడపిల్లలుగా కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా, వాళ్ళ జీవితంలో బాగా సెటిల్ అయ్యే విధంగా పెద్ద పెద్ద చదువులు చదువుకొని సొంతంగా వాళ్ళ జీవితాల్లో రాణించాలన్న కోరికతో ఉండేవారట. అందుకే దానికి తగ్గట్టుగానే ఆయన తన నలుగురు పిల్లల్ని కూడా ఎంతో గొప్పగా పెంచడం మాత్రమే కాదు, ఆయన నలుగురు పిల్లల్లో పెద్ద కూతురు ప్రభుత్వ ఉద్యోగినిగా, రెండవ కూతురు అమెరికాలోను, మూడవ కూతురు ఉద్యోగినిగా, ఇక నాలుగవ కూతురు మనకి సుపరిచితురాలు హీరోయిన్గా రాణించిన సిరి లెల్లా. ఇక ఇలాంటి సమయంలో ఎవరూ పరిచయం లేని ఆ సినిమా రంగంలోకి తన కూతురు హీరోయిన్గా ప్రయత్నాలు మొదలుపెట్టిన తొలినాళ్లలో ఆయన కూతురికి ధైర్యం చెప్తూ, పైగా కుదిరినప్పుడల్లా తన కూతురు తోడుగా తన భార్యని మరియు తన ఇద్దరి కూతుళ్ళని కూడా షూటింగ్స్ కి పంపిస్తూ ఉండేవాడట. హీరో నారా రోహిత్ తో స్నేహం, ఆ తర్వాత ప్రేమ, పెళ్లికి కూడా దారి తీయడం కూడా ఆయన కాస్తంత ఆలోచనలోనే పడ్డారట. ఎందుకంటే నారా రోహిత్ కేవలం హీరో మాత్రమే కాదు, ఓ ప్రముఖ రాజకీయవేత్త కుటుంబానికి కూడా చెందిన వ్యక్తి. కాకపోతే స్వతహాగా హీరో అయ్యుంటే సినిమా రంగంలోనికి చెందిన వాళ్ళని పెళ్లి చేయడం ఎలా అని ఆయన ఆలోచనలో ఉండేవారట. కానీ ఎప్పుడైతే నారా రోహిత్ కుటుంబ నేపథ్యం, ముఖ్యంగా ప్రముఖ రాజకీయవేత్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి చెందిన వ్యక్తి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు నారా రోహిత్కి పెదనాన్న అని తెలుసుకొని ఆయన అంత కాస్త ధైర్యం కూడా తెచ్చుకున్నారట. కాకపోతే ఆర్థికంగా ధనవంతులే అయినప్పటికీ ఇంత గొప్ప కుటుంబానికి తాము ఇంత గొప్ప కుటుంబానికి తాము వెళ్ళగలమా, కూతురిని ఇవ్వగలమా అని ఆలోచించినప్పటికీ చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడడం, ఆ తర్వాత నారా రోహిత్ కుటుంబంతో కూడా మాట్లాడడంతో ఆ ధైర్యంతోనే తన కూతురిని నారా రోహిత్కి ఇచ్చి ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా తన చిన్న కూతురి పెళ్లిని జరిపించడం జరిగింది. అదండి, అలా మొత్తానికి సిరిలెల్లా పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి సిరిలెల్లాకి సంబంధించిన విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఆమె తండ్రి గురించి పెళ్ళైన రెండవ రోజు వెలుగులోకి వచ్చిన ఈ షాకింగ్ నిజం ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.